శేరిలింగంపల్లిలో బస్తీ దవాఖానను సందర్శించారు. బస్తీ ప్రజలకు తమ గడప దగ్గరే వైద్యం అందించాలనే ఉద్దేశంతో నాడు కేసీఆర్ రాష్ట్రం మొత్తంలో నాలుగు వందల యాభై బస్తీ దవాఖానలను ఏర్పాటు చేశారు. వాటిలో నూట పది రకాల మందులను, నూట ముప్పై నాలుగు రకాల టెస్టులను ఉచితంగా చేసేవారు. కానీ ఇరవై రెండు నెలల కాంగ్రెస్ పాలనలో బస్తీ దవాఖానకే సుస్థి పట్టిందన్నారు. బస్తీ దవాఖానలో మందులు లేవు. లింగంపల్లిలో ఉన్న బస్తీ దవాఖాన సిబ్బంది తమకు ఐదు నుంచి ఆరు నెలల నుండి జీతాలు రావడం లేదని బాధపడుతున్నారు. నిత్యావసరమైన మందులు కూడా అందుబాటులో లేవు. కేసీఆర్ మీద కోపంతో కేసీఆర్ కిట్ తీసేశారు. రేవంత్ రెడ్డి పాలనకు పేదల ఆరోగ్యంపై శ్రద్ధ లేదు. రేవంత్ ప్రభుత్వం చెప్పేది ఒకటి, చేసేది ఒకటి అంటూ విమర్శించారు మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీష్ రావు.
డాగ్స్ బాగున్నాయి హాస్పిటల్ బయట, కుక్కలు. ముఖ్యంగా కేసీఆర్ గారు ప్రభుత్వం ప్రారంభించిన బస్తీ దవాఖానాలు పేద ప్రజలకు, బస్తీల్లో ఉండే ప్రజల్ని సుస్థి నయం చేసే విధంగా చాలా బాగా పనిచేయడం జరిగింది. ఆనాడు కేసీఆర్ గారు ముఖ్యంగా హైదరాబాద్ నగరంలో బస్తీ ప్రజలకు ఇబ్బంది కలగొద్దు, బస్తీ ప్రజలకు తమ వాకిట్లో తమ గడప దగ్గరనే వైద్యం అందించాలనే ఉద్దేశంతో భారతదేశంలోనే మొట్టమొదటిసారిగా బస్తీ దవాఖానా కాన్సెప్ట్ ను మన హైదరాబాద్ లో కేసీఆర్ గారి ప్రభుత్వం తేవడం జరిగింది. మొత్తం రాష్ట్రంలో నాలుగు వందల యాభై బస్తీ దవాఖానాలు పెట్టి అందులో మూడు వందల యాభై బస్తీ దవాఖానాలు హైదరాబాద్ నగరంలోనే పెట్టడం జరిగింది. ఆనాడు బస్తీ దవాఖానాల్లో నూట పది రకాల మందులు ఉచితంగా ఇచ్చేటువంటి ఫెసిలిటీ, నూట ముప్పై నాలుగు రకాల పరీక్షలు, వివిధ రకాల ల్యాబ్ టెస్ట్లన్నీ కూడా ఉచితంగా చేసి పేషెంట్స్ యొక్క మొబైల్స్ కు పంపించేది. కానీ ఇలా రెండేళ్ల కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత బస్తీ దవాఖానాలకే సుస్థి పట్టుకున్నది. ప్రజలకు సుస్థి చేయాల్సినటువంటి దవాఖానాలకే ఇలా సుస్థి పట్టింది. ఎందుకు అంటే ఇప్పుడే నేను శేరిలింగంపల్లి నియోజకవర్గంలో లింగంపల్లి బస్తీ దవాఖానా సందర్శించాను. అక్కడున్న డాక్టర్ గారిని పలకరిస్తే నాకు మూడు నెలల నుంచి జీతం రాలేదు అన్నారు. అక్కడున్న స్టాఫ్ నర్స్ దేవమ్మను పలకరిస్తే నాకు ఐదు నెలల నుంచి జీతం రాలేదు సార్ అన్నది. అక్కడ పనిచేసేటువంటి ఫోర్త్ క్లాస్ ఎంప్లాయీ ఆ అమ్మాయిని పలకరిస్తే ఆ అమ్మాయి నాకు ఆరు నెలలైంది సార్ జీతం రాక అంటుంది. మరి అక్కడ పనిచేసే సిబ్బందికే ఐదు నెలలు ఆరు నెలల నుంచి జీతాలు రాకపోతే వాళ్ళు ప్రజలకేం వైద్యం చేస్తారు?
వాళ్ళ కడుపులోనే నొప్పి ఉన్నది జీతం రాక. మరి పేదల కడుపుల నొప్పిని ఎట్లా కరా వాళ్ళు న్యాయం చేయగలుగుతారు? అంటే రేవంత్ రెడ్డి ప్రభుత్వం చెప్పేదేమో ఒకటి, చేసేది ఒకటి. చెప్పడం ఏం చెప్తున్నారు? ఒకటో తారీఖుకే అందరికీ జీతం ఇస్తున్నాం అన్నారు. మరి వీళ్ళకి ఆరు నెలల నుంచి ఐదు నెలల నుంచి ఆ డాక్టర్ గారికి, ఆ స్టాఫ్ నర్స్ కు, అక్కడ పనిచేసే కంపౌండర్ కు జీతం వచ్చే పరిస్థితి లేదు. జీతం సంగతి అట్లుంటే మందులన్నీ ఉన్నాయా? నేను డాక్టర్ గారిని, స్టాఫ్ నర్స్ ని అడిగాను. ఆ రోజు వైద్య ఆరోగ్య శాఖ మంత్రిగా కేసీఆర్ గారి నాయకత్వంలో నేను ఉన్నప్పుడు నూట పది రకాల మందులు బస్తీ దవాఖానలో ఇచ్చేవాళ్ళం. ఇప్పుడు ఎన్ని రకాల మందులు ఉన్నాయమ్మా అని అడిగాను. అంటే అరవై డెబ్బై రకాల మందులు ఉన్నాయి సార్, ఒక నలభై యాభై రకాల మందులు లేవు, సప్లై లేదు సార్ అన్నారు. అంటే మీద సోయి లేదు. మరి కేసీఆర్ కిట్ ఎందుకు కొంతలేదు? బస్తీ దవాఖానల జీతాలు ఎందుకు వస్తలేవు? బస్తీ దవాఖానల మందులు ఎందుకు లేవు? బస్తీ దవాఖానల పరీక్షలు ఎందుకు లేవు అని ఒక్కనాడన్నా రివ్యూ చేసినావా? మద్యం దుకాణాల గురించి ఇంకా దరఖాస్తులు అమ్ముర్రి, మూడు లక్షలు ఫీజు పెట్టుర్రి, డేట్ పెంచుండ్రి, పైసలు సంపాదించుండ్రి, దీని మీద మాట్లాడుతున్నావు తప్ప గరీబోల గురించి నువ్వు మాట్లాడతలేవు. ఆనాడు పదిహేనవ ఆర్థిక సంఘం కేంద్రంలో ఉండే ప్రభుత్వం, అరే ఈ బస్తీ దవాఖానాలు చాలా బాగా పెట్టిండు కేసీఆర్, బాగుంది, దేశం మొత్తం తెలంగాణను చూసి నేర్చుకోండి అని ఆనాడు మమ్మల్ని ప్రశంసించారు. కానీ ఈనాడు ఏమైపోయింది? బస్తీ దవాఖానాలకే సుస్థి పట్టింది. పనిచేసే సిబ్బందికి వైద్యం లేదు, గోళీలు లేవు, పరీక్షలు లేవు. ఆ డాక్టర్ అమ్మ చెప్తుంది అన్ని స్ట్రీట్ డాగ్స్ సార్, పొద్దున డ్యూటీకి వచ్చేటప్పుడు పోయేటప్పుడు ఏడ కుక్కలు కరుస్తాయని భయం భయంగా వస్తున్నాము అని చెప్పి ఆ డాక్టర్ అమ్మ చెప్తున్నటువంటి పరిస్థితి. అంటే జిహెచ్ఎంసి అసలు పనితీరు బాగలేదు. చివరికి బస్తీ దవాఖానా పరిస్థితి ఏంటంటే దానికి మీటర్ కూడా లేదు, బయట కొండేసి దవాఖానలో కరెంట్ నడుస్తుంది. పోయిన ఆడ పోయి బీపీ మీటర్ చూస్తే ఆ బీపీ మీటర్ కూడా అందులో బ్యాటరీలు అయిపోయినాయట. బీపీ చెక్ చేసే మిషన్ లో బ్యాటరీలు అయిపోయినాయి. బ్యాటరీ అయిపోతే మాకు ఇక బ్యాటరీలు కొనడానికి పైసలు వస్తలేవు సార్, అయితే కరెంట్ ఉంటే చూస్తున్నాం, లేకపోతే బ్యాటరీ లేకపోతే పక్కకు పెడుతున్నాము అన్నారు. బీపీ మీటర్ లో కనీసం గోళీలు కూడా లేనటువంటి పరిస్థితి వచ్చింది. ఆరోగ్యశ్రీ పద్నాలుగు వందల కోట్లు దాటిపోయింది. ఇలా ప్రైవేట్ ఆసుపత్రుల్లో ఆరోగ్యశ్రీ కింద పేషెంట్లను చూడడం ఆగిపోయింది. రేవంత్ రెడ్డి గారు నువ్వేదో పది లక్షలకు పెంచినా డాంబికాలు కొట్టుడు కాదు, ఆరోగ్యశ్రీ బకాయిలు విడుదల చేయి. మాట్లాడితే గ్రీన్ ఛానల్ అంటావు, గ్రీన్ ఛానల్ మాటలకే అయింది తప్ప పేదవాళ్లకు వైద్యం అందించడానికి నీ ప్రభుత్వంలో ఆరోగ్యశ్రీ బకాయిలు విడుదల కావడం లేదు. ఆనాడు కేసీఆర్ గారి ప్రభుత్వం ఆరోగ్యశ్రీ కింద ఏడు వేల కోట్ల రూపాయలు చెల్లింపులు చేసింది. మూడు వేల కోట్లు సీఎంఆర్ఎఫ్ కింద చెల్లింపులు చేశాం. పదివేల కోట్లు ఖర్చు పెట్టి ఆరోగ్యశ్రీ కింద, సీఎం రిలీఫ్ ఫండ్ కింద పేదలకు వైద్యం అందించింది కేసీఆర్ ప్రభుత్వం. నువ్వు వచ్చినాక ఇవాళ ఆరోగ్యశ్రీ వాళ్ళు కూడా స్ట్రైక్ చేయబట్రి, ఆసుపత్రులకు తాళాలు వేయబట్రి, మేము పేషెంట్లను చూడం, రేవంత్ రెడ్డి మాకు రెండేళ్లకెళ్ళి పైసలు ఇస్తలేడు అని చెప్పి ఇవాళ ఆరోగ్యశ్రీ ఆసుపత్రులన్నీ కూడా మూల మూలకు పడే పరిస్థితి వచ్చింది, మూతపడే పరిస్థితి వచ్చింది, పేదలకు వైద్యం ఆగిపోయే పరిస్థితి ఏర్పడ్డది. ఇక ఈహెచ్ఎస్ ఉత్తదే, జేహెచ్ఎస్ ఉత్తదే. మా జర్నలిస్ట్ హెల్త్ స్కీమ్ కానీ, ఎంప్లాయీస్ హెల్త్ స్కీమ్ లో పోతే ఆ వెల్నెస్ సెంటర్లన్నీ తాళాలు పడ్డాయి. వెల్నెస్ సెంటర్లలో మందులు లేవు. జర్నలిస్టుల పిల్లలకు కానీ, జర్నలిస్టుల తల్లిదండ్రులకు కానీ, జర్నలిస్టుల కుటుంబ సభ్యులకు కూడా.